Welcome to VB8 News. మేడ్చల్ మున్సిపాలిటీ ప్రాంతంలో రాయలాపూర్ గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ నాయకులు ఎం గోపాల్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్తన్న శ్రీనివాస్ రెడ్డి, ఎం ఆంజనేయులు గౌడ్, వడ్డెర సంఘం అధ్యక్షులు మండల్ ఎస్వి రవి, గ్రామ టిఆర్ఎస్ సీనియర్ నాయకులు M Surender Reddy, ex sarpanch Y Krishna Reddy, M Sai Kiran Reddy, M Vamshidhar, M Sainath Reddy, Janardhan Reddy, Bhupal Reddy, TRS కార్యకర్తలు, మహిళలు డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
ప్రాబ్లం అలాగే ఉంది. మనకు ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక గంట ఒక నిమిషం కూడా కనురెప్ప పాటు కరెంటు పోకుండా మనం చూసుకున్నాము. ఇప్పుడు ప్రతి గంట గంటకు కరెంటు తిప్పల ఉందా లేదా, నీళ్ళ ప్రాబ్లం అవుతుందా లేదా, ఇటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళు వచ్చిన 3 నెలలకే ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. గత కాలంలో పంట పొలాలు నీళ్ళు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి. కాబట్టి ఈసారి నుంచి మనం తెలిసిపోయింది వాళ్ళది ఏందో, వాళ్ళ అబద్ధాల ఈ 6 పథకాల ఏది అమల్లో లేవు మనకు. ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎంపీగా మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించుకోవాలని నా యొక్క మనవి.
ఓకే సార్, ఒక్క మాట, ఒక్క క్వశ్చన్ నేను.
చెప్పండి.
గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కుంభకోణాలు, కాళేశ్వరం కట్టి, మేడిగడ్డ కట్టి మొత్తం కుంగిపోయింది, కోట్ల కోట్లు నష్టం చేసిర్రు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆరోపణ వ్యక్తం చేశారు, టీవీలలో కూడా వస్తున్నాయి. దాని గురించి మీ యొక్క స్పందన ఏంటి?
జాతీయ కమిషనే ఆల్రెడీ ఒప్పుకుంది. ఏమని, ఇది కుంభకోణాలు ఏం జరగలేదు, జాతీయ కేంద్ర ప్రభుత్వమే వచ్చి దీని ప్రాబ్లం అంతా కాంట్రాక్టర్ తప్పే కానీ ప్రభుత్వం తప్పేం లేదని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించి ప్రకటించింది.
ఇప్పుడు ప్రజలు ఏమంటారంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు కవిత గారిని కూడా జైల్లో వేశారు, లిక్కర్ కేసులో జైల్లో పెట్టారు, ఇతను కాలు ఇరిగింది, ఇన్ని కోట్లు నష్టం చేసిర్రు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు చేస్తున్నది. దాని యొక్క స్పందన ఏంటి మరి?
అది కోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈడీ ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి కేంద్ర పరిధి ఉంది, దాన్ని మనం ఏం మాట్లాడలేము, దానికి మనకి ఏం సంబంధం లేదు.
Okay, VB8 news.
జై Telangana.
Okay, thank you.
చూసి అది మంచిగా ఎడిట్ చేయి.
ఓకే,
ఈరోజు రాయలాపూర్ గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేసినాం. రాగిడి లక్ష్మారెడ్డి ఖచ్చితంగా గెలిపించుకుంటాం మేము. టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారం చూస్తారు. రైట్, మావాడు మాట్లాడితే బాగుంటుంది.
మా మాజీ ఎంపీ రేవంత్ రెడ్డి గారు మా ఊరికి చాలా సార్లు వచ్చిండు, చాలా అభివృద్ధి చేసిండు. ఇదివరకు ఎప్పుడు చూడలేము, ముఖం కూడా చూడలేము. ఆలోచిస్తాం చూద్దామని, ఎప్పుడన్నా కుదిరితే ఒక్కసారి మీ మీడియా ముఖంగా చూద్దామని ఆలోచన ఉంది. ముఖం ఎప్పుడు దాకా చూడలేము, ఆలోచన చేయలేము. ఒక్కసారి ఛాయిస్ ఉంటే చూద్దామని ఆలోచన ఉంది.
ఒక్క మాట.
రేవంత్
రేవంత్ రెడ్డి గారు
రెడ్డి కాంగ్రెస్ పరిపాలన ఉంది కాబట్టి 6 గ్యారంటీలు అమలు చేస్తానని అన్నాడు.
6
6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అమలు.
నేను సూపర్ చెప్తా. ఇంకా రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అన్నాడా? ఆ గ్యారంటీలల్లా ఏం గ్యారంటీలు ఉన్నాయి? బస్సు గ్యారంటీ 250 కోట్లు. మన బడ్జెట్ ఎంత? 2,40,000 కోట్లు. దీంట్లో దాని ఒక బుచ్చపోనికేషన్ లెక్క. అది ఒక పని చేసేటప్పుడు వాల్యూస్ లెక్క ఉండాలి. ఇక మా ఎంపీ ఒక ఏముండదు, ఆయన మాటలు ఉంటాయి, షెడ్లు ఇప్తా అంటాడు, లంగాలు ఇప్తా అంటాడు, షెడ్లు ఇప్తా అంటాడు, అందరం వేసుకుంటాం, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆయనకు వేసుకుంటున్నా నాకైతే తెలియదు, ఆయన నిజంగా వేసుకుంటుండే నాకైతే తెలియదు. వేసుకుంటే కూడా మంచి మర్యాద అది.
ఒక్క నిమిషం. గత ప్రభుత్వము 10 ఏళ్ళు పరిపాలించింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మొత్తం కుంభకోణం లేపేసింది. కాళేశ్వరము, మేడిగడ్డను మొత్తము పిల్లలను ఖరాబ్ చేసి కూలగొట్టేసింది, కోట్లు నాశనం చేసింది. ప్లస్ కవిత కూడా లిక్కర్ కేసులో అదైందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాని యొక్క మీ
ఇంత పెద్ద మ్యాటర్ మన ఊరు మ్యాటర్ చెప్పుకుందాం.
ఊరు మ్యాటర్కేమా
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మా గ్రామ అధ్యక్షుడు ముత్తన్న గారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మన రాగిడి లక్ష్మారెడ్డి గారి భారీ మెజారిటీ కోసము అనుక్షణము కష్టపడుతున్నాము. కంపల్సరీ మా ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరుతున్నాము. గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము మా ప్రజలకు 5 నెలలనే అన్నీ తెలిసిపోయినాయి, అన్నీ చేసినాయి, పబ్లిక్ తిరగబడుతున్నారు. ఇప్పటికే బస్సులు అన్నారు, తులం బంగారం అన్నారు, ఏవి ఫ్రీ కాలేవు, ఏవి ఇది కాలేవు. రైతులు కానీ శ్రామికులు కానీ ఇది చేస్తున్నారు. చాలామంది వ్యతిరేక అయింది, చాలా బాధపడుతున్నారు. కరెంటు లేక, నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని మేము ప్రశ్నించడానికి ప్రశ్న గొంతు లేక.
రేవంత్
జై తెలంగాణ.
మాట్లాడండి.
మాట్లాడు.
సీనియర్ నాయకుడు.
జై.